ఏపీలో కూటమి నేతల మధ్య సఖ్యత దెబ్బతింటుందా? అధిష్టానం వద్దని వారించినా కానీ లోకేష్ వర్గం తన గళాన్ని గట్టిగా విప్పుతుందా? ప్రస్తుత పరిణామాలు చూస్తే అవునని అనిపిస్తుంది. అయితే గత కొద్ది రోజులుగా ఏపీ డిప్యూటీ సీఎంగా లోకేష్ని ప్రమోట్ చేయాలని తెలుగుదేశం పార్టీలో కీలక నేతల దగ్గర నుంచి ఈ డిమాండ్ అయితే భారీ స్థాయిలో వ్యక్తమైంది. అయితే అదే టైంలో జనసేన నుంచి కూడా భారీ స్థాయిలో మరో డిమాండ్ తెర మీదకు వచ్చింది. లోకేష్ని డిప్యూటీ సీఎం చేస్తే పవన్ కళ్యాణ్ని సీఎం చేయాలనే ప్రతిపాదనని జనసేన కూటమి ముందుంచింది. అయితే ఈ విషయంపైన సీరియస్ అయిన తెలుగుదేశం పార్టీ అధిష్టానం లోకేష్ పదవి గురించి, డిప్యూటీ సీఎం విషయం గురించి ఎవరు మాట్లాడవద్దని, మీడియా ముందు ఎవరు నోరు విప్పొద్దని హుకుం అయితే జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే అధిష్టానం చెప్పిన మాటని మంత్రి ఒకరు పెడచెవిన పెట్టారా? ఏకంగా చంద్రబాబు ముందే లోకేష్ని డిప్యూటీ సీఎం కాదు సీఎంనే చేయాలనే ప్రపోజల్ పెట్టారా అంటే ఒకసారి ఈ వీడియో చూడండి.
యూత్ లీడర్ మా Nara Lokesh గారు, హైలీ ఎడ్యుకేటెడ్, 175 ఎమ్మెల్యేలు, 25 ఎంపీలు, ఆ రాజ్యసభ ఎంపీలలో స్టాన్ఫర్డ్ నుంచి చదివిన వాళ్ళు ఎవరు లేరండి. So very highly educated. So he knows what to do, when to do everything. So perfect blend ఉంది మాకు, ఇట్లా సీనియరు ఇట్లా జూనియరు. We have a అంటే లాంగ్ టర్మ్ విజన్, ఒక ఆలోచన చేస్తే ఫ్యూచర్ ఆఫ్ తెలుగుదేశం పార్టీకి ఉంది అని చెప్పేదానికి ఒక క్లారిటీ ఉందన్నమాట మా పార్టీలో. అండ్ నచ్చినా నచ్చకపోయినా ఎవరికైనా ఫ్యూచర్ is లోకేష్ గారు. అండ్ కాబోయే ముఖ్యమంత్రి కూడా మన లోకేష్ గారు ఫ్యూచర్లో. అలాగే మన రామ్మోహన్ నాయుడు.
ఈయన ఏపీ మంత్రి టీజీ భరత్. ఈయన ప్రస్తుతం చంద్రబాబుతో పాటే దావోస్ పర్యటనలో ఉన్నారు. దావోస్లో జరుగుతున్న పారిశ్రామికవేత్తల సమావేశంలో ఈయన మాట్లాడారు. ఈయన మాట్లాడుతూ లోకేష్ని సీఎం చేయాలనే ప్రపోజల్ని చంద్రబాబు ముందే పెట్టారు. ఇప్పటికే డిప్యూటీ సీఎం పదవి పేరుతో లోకేష్ పవన్ కళ్యాణ్కి ఎసరు పెడుతున్నారని కూటమి నేతలు భావిస్తున్న తరుణంలో ఇప్పుడు ఏకంగా లోకేష్ని సీఎం చేయాలని సీఎం పదవికే ఎసరు పెట్టేలా చేస్తున్నారు మంత్రులు కానీ నేతలు కానీ. అసలు ఈ ప్రపోజల్ని ఇంత గట్టిగా వినిపించడానికి కారణాలు ఏంటి? ఎన్నడూ లేని విధంగా లోకేష్ వర్గం తన గళాన్ని ఎందుకు అంత గట్టిగా వినిపిస్తుందనే దాని గురించి కూడా తీవ్ర చర్చ మొదలైంది. అంటే నందమూరి నారా కుటుంబ సంబంధించి మూడో తరం జనరేషన్గా లోకేష్ వ్యవహరిస్తున్నారు. ఆయన సుదీర్ఘకాలం పాటు కూడా రాజకీయాల్లో ఉన్నారు. తన చిన్నతనం నుంచి రాజకీయాల్లో చూస్తూనే వస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించిన తర్వాత లోకేష్కి చాలా కీలకమైన ఎడ్యుకేషన్ శాఖ, అంటే హ్యూమన్ రిసోర్సెస్ పేరుతో ఎడ్యుకేషన్ శాఖనైతే తను కట్టబెట్టడం జరిగింది. లోకేష్ కూడా తన పవర్ పాయింట్తో పార్టీని, ప్రభుత్వాన్ని చాలా క్లియర్ కట్గా ముందుకు తీసుకువెళ్తున్నారు. ఈ టైంలోనే మరి కూటమి నేతల మధ్య ఎక్కడ మనస్పర్ధలు వచ్చాయనేది బయటికి విషయం పొక్కకపోయినా కానీ లోకేష్ ప్రయారిటీ తగ్గుతుందని ఎస్పెషల్లీ తెలుగు తమ్ముళ్ళు భావించారు. సో లోకేష్ ప్రయారిటీ తగ్గకుండా ఉండేందుకు లోకేష్ని కూడా డిప్యూటీ సీఎం చేయాలి, నెంబర్ 2 పొజిషన్లో లోకేష్ని కూడా ఉంచాలని వారు గత కొంతకాలంగా ఈ నినాదాన్ని అయితే వినిపిస్తున్నారు. అయితే గడిచిన వారం రోజుల్లో ఈ నినాదానికి బాగా బలం చేకూరింది. మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ ఈ స్వరానికి ఏకీభవించారు. ఇప్పుడు తాజాగా సీఎం ముందే అసలు ఒక పక్క పార్టీ నుంచి అధికారిక ప్రకటన వెలువడిన నేపథ్యంలో ఎవరు మీడియాతో మాట్లాడవద్దు, మీడియా ముందు నోరు విప్పొద్దు, కూటమికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి శాఖలు పదవుల గురించి ఏదన్నా కానీ కూటమి నేతల మధ్య డిస్కషన్ జరిగిన తర్వాతే దాన్ని అనేది కేటాయింపు జరుగుతుందని తెలుగుదేశం పార్టీ అధికారికంగా ప్రకటించినప్పటికి కూడా ఏకంగా సీఎం వేదిక మీద ఉండగానే మంత్రి టీజీ భరత్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దేనికి సంకేతం అని చెప్పేసి కూటమి నేతలు ప్రశ్నిస్తున్నారు.